ఇది వైట్దా చనిపోయింది ఎట్టా? ఎదలు చంపుతారు. అది మీరెందుకు ఊరుకున్నారు?
లైటింగ్లు బాగా పడుతుంది. అమ్మ కూడా కనిపిట్లా. ఇల్లు వస్తున్నాయి వెహికల్స్. పిల్ల తల్లి భలే కూర్చుంటున్నారు.
ఇంకో పిల్ల ఎటు వెళ్ళిపోయిందో. పెడుతుంది.
ఏంది ఇంకోటి ఏడు మమ్మీ? నా వెనకాల ఏడు. ఓ హా, ఆడున్నాడా? ఓకే.
ఏడి?
అదిగో, అదిగో, అదిగో. ఆడేంది అడు చూస్తున్నాడు?
ఏం మరి బిడ్డి?
అమ్మ ఈడు వచ్చేసాడు మమ్మీ. ఈ సైకో గాడు ఈడు. పాటు సైడ్ వెళ్దాం పా మనం. దా. నుంచి చూసే లోపు అమ్మ బుజ్జి పిల్లడు నేను మర్చిపోయానా?
నువ్వు మర్చిపోతావురా, నాకు తెలుసుగా.
ఆడు దూరం నుంచి అలా వస్తుంటే ఏం అర్థం కాలే నాకు.
తన్ని
మమ్మీ పొద్దున్నే మంచినీళ్ళకి వచ్చా, వీడు వచ్చాడు. వచ్చి ఇంకా పక్కన
బస్సు వస్తుంది. ఇది ఒకసారి వదులు.
పొద్దున వచ్చా మంచినీళ్ళకి, వీడు వచ్చాడు పొద్దున్నే. ఏమి ఊ ఊ అన్నాడు. మళ్ళత్త మళ్ళత్త అనుకుంటే వెళ్ళిపోయి కాలేజీ టైం అవుతుందిగా.
సరిదేది వీళ్ళమ్మ అని వీళ్ళమ్మని పిలు. వీళ్ళమ్మ రాలేదుగా.
చూద్దాం ఆగెళ్ళట్టు.
కాబట్టి
అడిపోయి దీన్ని ఇటువైపు వస్తావే
వెళ్ళు, వెళ్తే ఇంకా వెళ్ళు అటు వెళ్ళు.
వాళ్ళకు పెడతా. నా దగ్గర డబ్బా లేదు మమ్మీ. ఓయ్ ఓయ్ ఓయ్.
ఇదిగో తీసుకెళ్ళి పెట్టు, అటు వెళ్ళి పెట్టు. ఇదా, ఇటు.
ఇది ఒక్కతే వచ్చింది. ఏంది ఈరోజు గేట్లన్నీ ఓపెన్ అయి ఉన్నాయి ఈరోజు.
ఈరోజు పోలీసులు కూడా.
తొందరగా వచ్చేసాంగా. ఇప్పుడు డ్యూటీలు ఎక్కుతారుగా ఉంది.
అదేలే. సరే తినరా, వంట తిన్న.
డ్యూటీ దిగటం ఎక్కటం. సరే నువ్వు తిను బుడ్డి దా.
తల్లే ఉంది కదా, పిల్లలు లేరుగా. తల్లే ఉంది, పిల్లలు ఇద్దరు లేరు.
ఎటు వెళ్ళాడు?
వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు? దమ్మ సరే పెడితే వాళ్ళకు కూడా పెట్టా.
పెట్టేసిరా ఓకే సార్ వాళ్ళకి కూడా. ఇది ఏడా, ఇది ఎక్కడ
పడేనిది చూసి
పడదలే పట్టుకుంటా. బో వీళ్ళిద్దరు ఏడా ఉన్నారు.
వాళ్ళిద్దరికి ఆడ.
ఇదిగో ఇదొకటి ఇదొకటి, వీళ్ళిద్దరు మామూలు కాదు.
అక్కడ ఖర్చు ఉంది, ఖర్చు ఉంది.
పెట్టే పెట్టే పెట్టే. పిల్ల తల్లి భలే కూర్చుంటున్నారు.
ఇంకో పిల్ల ఎటు వెళ్ళిపోయిందో రోడ్డు పక్కన ఇంట్లో.
తాగు చూడ తెగ ఊపుతుంది మమ్మీ.
తిను. రైట్ రా.
అది ఆడ ఉంది మమ్మీ, అది ఆడ ఉంది. దాన్ని చూపిద్దాం అంటే అమ్మ అడ్డు ఉంది. లైటింగ్లు కూడా పడుతున్నాయి బాగా, లైటింగ్లు బాగా పడుతున్నాయి. అమ్మ కూడా కనిపించలే. ఫుల్ వస్తున్నాయి వెహికల్స్. ఇదిగోండి తల అమ్మదే. ఈ లైటింగ్లకి ఏం కనిపించట్లా.
ఈ లైటింగ్లోనే సరిపోయింది అమ్మ. ఇది అమ్మ వస్తుంది.
నువ్వు తిను, నువ్వు ఆకలి తర్వాత.
ఇది నిన్న నేను వచ్చాక మమ్మీ తినే తక్కువ, ఆటలు ఎక్కువ అయిపోయింది దీనికి.
దమ్మా.
తెగ ముద్దులాడుతుంది ఇంకా తినకుండా.
ఈ బ్యాచ్.
బతిమలాడి బతిమలాడి పెట్టా.
అమ్మ, అమ్మ, అమ్మ.
చూడు, మళ్ళీ వచ్చింది. ఓహో.
పండువే, అందగత్తెవే నువ్వు, రాష్ట్రానికి అందగత్తె.
ఏందమ్మా తినమంటే దీని ఆటలు.
వేసుకొని పుట్టింది మరి. ఫోన్ వచ్చింది ఒక్కోసారి.
మళ్ళీ అమ్మ ఎక్కడికి వెళ్ళింది పెడతానికి. ఇక్కడ హైవే మీద లైట్లు ఉంటాయి వల్ల హైవే బండ్లు బాగా వస్తున్నాయి, అసలు వీడియో తీయడానికి కుదరట్లేదు. ఆ?
వాళ్ళు అరుస్తున్నారు, వస్తున్నారు.
తా బుడ్డిద్దా దయట్రా.
నువ్వు బండి తిప్పేసి. రైట్ రా.
బాయ్. ఇదే ఉంది, మూడో కదా ఇది.
అమ్మా, ఇది వైట్దా చనిపోయింది ఎట్టా? ఎదలు చంపుతారు. అది మీరెందుకు ఊరుకున్నారు?
ఏం చేస్తాం, మంద గాలి మంద మనుషులు కూడా అంతే.
పెట్టినోడు ఎవడో కేసు పెట్టాల్సింది.
నాశనం పోతారు, దాంతో పాటు నాశనం అవరు.
అంతే, ఉసురు తగలకుండా అయితే ఉండదులే. ముందు కంపల్సరీ పెట్టి వాళ్ళకే తగిలింది ఉసురు.
అది ఒకటి తెలుసుకుంటా ఎవరైనా. ఆడే మోగ.
సర్లే, అన్నం తిన్నా మమ్మీ.
ఇంకా తిను, రాయి రాయి, చాలే తిను.
Ring ring. ఆ? ఆ. ఒక్క నిమిషం ఆగేది, ఇస్త్రాకు ఎతుకుతాం మళ్ళీ. బాగానే ఉంది అది. పెట్టే అయితే.
తినరా, మీ నీళ్ళు పోయి. డబ్బు ఇటు.